Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొన్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన ఉచితమైన కృప వలన గడిచిన పగలంతా రెక్కల చాటున మనల్ని భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుడు చేసిన మేలుని బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లిద్దాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృప వల్ల మమ్మల్ని ఇంతకాలం సజీవ లెక్కలోంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి ఈ రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. మీకు వందనాలు తండ్రి. ఈ రోజంతా కూడా తండ్రి అయ్యా మీరు చేసిన మేలుని బట్టి, చూపించిన కృపను బట్టి మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. అనేక ఆపదల నుండి, కష్టాల నుండి, నష్టాల నుండి, ఆ ఇబ్బందులను తప్పించారు, ఎన్నో మేలు చేశారు. ప్రతి దాన్ని బట్టి మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు నాయన. తండ్రి, మాట వలన, తలంపు వల్ల, క్రియ వలన తప్పిదం చేస్తుంటే దయతో మమ్మల్ని క్షమించండి. మా పాపాన్ని బట్టి మమ్మల్ని శిక్షించొద్దు, మా దోషాన్ని బట్టి మమ్మల్ని శిక్షించక మా యెడల కృప చూపించి మనం మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాం తండ్రి. చేసిన ప్రతి పాపాన్ని దయతో క్షమించండి అయ్యా. మా కోసం మీరు సిలువలో కార్చిన రక్తం కడగండి, శుద్ధి చేయండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి, మీ బిడ్డలుగా అంగీకరించండి ఆయన. మీ బిడ్డలుగా అంగీకరించినందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఈ కెనడా నాయన ఏ విషయంలో తప్పిపోకుండా నాయన తండ్రి మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకే మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి. మీ కృప నిత్యం మాతో ఉంచండి. ఎంతమంది బిడ్డలు తండ్రి ప్రార్థన సభలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరిని నాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. సహాయాన్ని ఇస్తున్నందుకు స్తోత్రములు నాయన. వాళ్ళ యొక్క మొర ఆలకించండి, సహాయం దయచండి. ప్రార్థన అవసరం కోరి ఉన్న ప్రతి బిడ్డను కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. సహాయాన్ని ఇస్తున్నందుకే మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, ఈ రోజంతట్లో మీరు చేసిన మేలు బట్టి మీకు మరోసారి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రికాల సమయంలో మీరు తోడుగా ఉండండి. సుఖమైన తినను, చురుకైన మెలకువను అనుగ్రహించండి. మీకు లేచి మిమ్మల్ని స్తుతించుకున్నాయన మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని ఉండి మీ కృప, మీ సహాయం మాకు అనుగ్రహిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు, మా ప్రభువును, మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరిట మిమ్మల్ని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క నిండు సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.